అండి. లక్ష్మి జాహ్నవిని కలుసుకుందామని చెప్పి ఎవరికీ తెలియకుండా కూరగాయలు తీసుకొస్తానన్నట్టుగా బయటికి వస్తుంది అన్నమాట. అదే సమయంలో అక్కడ అర్జున్ వాకింగ్ చేస్తూ ఉంటాడు. తను షూ లేస్ విడిపోవడంతో షూ లేస్ కట్టుకుందామని చెప్పి ఆగుతాడు. ఆ లక్ష్మి వెళ్తూ ఉంటుంది అన్నమాట. లక్ష్మిని చూసి లక్ష్మి ఏంటి ఈ సమయంలో ఇలా వెళ్తుంది, ఎక్కడికి వెళ్తుంది తిను అని చెప్పి లక్ష్మిని ఫాలో అవుతూ ఉంటాడు లక్ష్మికి తెలియకుండా అర్జున్. ఇక లక్ష్మి ఒక ఇంట్లోకి వెళ్తుంది. అక్కడ గుర్కా వేసుకొని బయటకు వస్తుంది. లక్ష్మికి గుర్కా వేసుకోవాల్సిన అవసరం ఏంటి, అసలు ఎక్కడికి వెళ్తుంది అనుకుంటాడు అర్జున్. చూస్తే లక్ష్మి జాహ్నవి వాళ్ళ ఇంటికి వెళ్తుంది అన్నమాట. డోర్ నాక్ చేస్తుంది. జాహ్నవి డోర్ ఓపెన్ చేస్తుంది. గుర్కాలో లక్ష్మి కళ్ళను చూసి ఒక్కసారిగా జాహ్నవి షాక్ అయిపోతుంది. ఇదేంటి అచ్చం అక్కలాగానే ఉంది, అక్క కళ్ళలానే ఉన్నాయి, ఎవరు ఈవిడ, అక్కే వచ్చిందా అని షాక్ అయిపోతుంది. ఇక అర్జున్ కూడా చూసి లక్ష్మి ఎవరింటికి వచ్చింది, అసలు ఎవరు వీళ్ళు, ఇంత రహస్యంగా లక్ష్మి ఇక్కడికి రావాల్సిన అవసరం ఏంటని చెప్పి అర్జున్ అనుకుంటాడు. సో ఇదండి చూసారు కదా, ఈ ప్రోమోకి లైక్ చేసి మన అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.